జై సీతారాం. ఇక చరిత్రలోకి చూస్తే సిద్ధార్థుడు అనే రాకుమారుడు భగవంతుని కోసం తపస్సు చేశాడు. ఎందుకు? మానవుల బాధలు తీర్చే మార్గాన్ని సాక్షాత్తు భగవంతుడి నుంచి తెలుసుకోవడానికి. తపస్సులో 6 సంవత్సరాలు గడిచాయి. శరీరం శుష్కించిపోయింది. ఎముకల ప్రోగే మిగిలింది. భగవంతుడు ప్రత్యక్షం కాలేదు. కొన ఊపిరితో ఉండగా సుజాత అనే యువతి పాయసం త్రాగించి ఆయన తపస్సును విరమింపజేసిందట. అనంతరం మరో 7 వారాల పాటు సిద్ధార్థుడు ఆధ్యాత్మిక అన్వేషణ చేశాడట. అప్పుడు జ్ఞానోదయమైంది. అంటే బుద్ధి వచ్చింది. సిద్ధార్థుడు బుద్ధుడయ్యాడు. కర్మ సిద్ధాంతం గోచరమైంది. తపస్సు చేస్తే భగవంతుడు ప్రత్యక్షం కాడు, పూజలు చేస్తే వరాలివ్వడు అనే సత్యాన్ని తెలుసుకున్నాడు. కనుక పూజలు చేస్తే భగవంతుడు వరాలు ఇస్తాడు అనేది ఒక భ్రమ, ఒక అబద్ధం. మరి కనిపించని ఆ భగవంతునిపై భక్తి ఎందుకు? వరాలివ్వని భగవంతునికి పూజలెందుకు? అనాదిగా నాస్తికులు అనబడేవారే కాదు, పూజలు చేసి చేసి విసిగిపోయిన ఆస్తికులు కూడా నాడు నేడు వేస్తున్న ప్రశ్న ఇది. దీనికి సమాధానం, భగవంతుడు తనను స్తోత్రాలతో పొగడమని, అష్టోత్తరాలతోనూ సహస్రనామాలతోనూ షోడశోపచారాలతోనూ పూజించమని అడగలేదు, అడగడు. అలా అడిగేవాడు భగవంతుడే కాడు. స్తుతులకు పొంగిపోయి బహుమతులివ్వడం, ఉన్నది ఉన్నట్లు నిజం చెబితే కోపించి శిక్షించడం మనుషుల లక్షణం, రాక్షసుల లక్షణం. భగవంతుడు చరాచర ప్రకృతిని సృష్టించాడు. మనిషితో సహా ప్రతి ప్రాణికి ఆ ప్రాణి పుట్టకముందే బ్రతకడానికి కావలసిన అవసరాలన్నింటినీ సమకూర్చిపెట్టాడు. అయితే సృష్టిలోని ప్రతి ప్రాణి ప్రకృతి నుండి తనకు కావలసిన ఆహారాన్ని కష్టపడి సంపాదించుకుని తిని బ్రతకమని నిర్దేశించాడు. మనిషికేమీ మినహాయింపు లేదు. మనిషి కూడా ఇతర జంతువులలాగానే కష్టపడి ఆహారం సంపాదించుకోవాల్సిందే. కష్టపడకుండా కూర్చుని తింటే రోగాలు దాపురించే మెకానిజంని ఏర్పాటు చేశాడు దేవుడు. దురదృష్టవశాత్తు మనిషి తన ఆహారం కోసమే కాక సంపద కోసమే సంపదను సాటి మనిషి నుంచి దోచుకోవడం నేర్చుకున్నాడు. ఆ సంపదను పరస్త్రీలను పొందడానికి ఉపయోగించుకుంటున్నాడు. యుగ యుగాలుగా జరుగుతున్నది ఇదే. ఆ ప్రయత్నంలో భగవంతుడు సృష్టించిన ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. సృష్టి నాశనమైతే అందులోని భాగమైన మనిషి కూడా నాశనం కాక తప్పదు అనే సత్యాన్ని మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. భగవంతునికి ఏ పూజలు ఏ వ్రతాలు చేయనక్కరలేదు. నిజమైన నిస్వార్థమైన భక్తిభావం ఉంటే చాలు. జై హింద్, జై సీతారాం.